డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. ప్రజలకు ఉపయోగం లేని జగనన్న కాలనీలు వెంటనే రద్దు చేయాలని హనుమంతులపాడు సిపిఎం నాయకుడు బడుగు వెంకటేశ్వర్లు అన్నారు. ఆజీపురం జగనన్న కాలనీని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జగనన్న కాలనీల పేరుతో ఊరి చివర 1.5 సెంటు భూమి ఇచ్చి ఆర్భాట ప్రచారం నిర్వహించుకున్నారే తప్ప ప్రజలకు అవసరమైనటువంటి స్థలం ఇవ్వడంలో ప్రభుత్వం వైఫల్యం చెందిందని ఆయన అన్నారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన జగనన్న కాలనీలో ఎటువంటి ఉపయోగం లేదని ఆయన అన్నారు. 1.5 సెంటు 1.5 లక్ష వ్యయంతో ఇల్లు నిర్మించుకోవడం సాధ్యం కాదని బడుగు వెంకటేశ్వర్లు అన్నారు. హనుమంతులపాడు మండలంలో జగనన్న కాలనీలు నిర్మాణం జరగకపోవడానికి కారణాలు గత ప్రభుత్వ వైఖరే కారణమని ఆయన అన్నారు. జగనన్న కాలనీల స్థలాలను వెంటనే రద్దు చేసి ప్రజలకు అనువైన స్థలాల్లో ఇళ్ల స్థలాలు ఇవ్వాలని బడుగు వెంకటేశ్వర్లు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తెలుగుదేశం ప్రభుత్వం గ్రామీణ ప్రాంత పేద ప్రజలకు ఇచ్చే ఇళ్ల స్థలాల్లో 3 సెంట్లు భూమి కేటాయించాలని ఆయన కోరారు.